Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి తల్వాల రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో తల్వాల రోజు మార్నింగ్ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఉదయం అంటే ఏకునాం 4:35 అంతా లేపేసి ఇక్కడ వచ్చేసి మేము నిన్న నలుగు పెట్టాం కదా, మొన్నటి వీడియోలో పెట్టాను నేను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. జొన్నలతో పోల్ పోసి ఆ పోల్ పైన ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి నలుగు పెడతాం ఏకున. ఇక్కడ వచ్చేసి పెళ్లి మండపం అయితే డెకరేట్ చేసేవాళ్ళు ఫ్లవర్స్ అయితే చాలా తీసుకొని వచ్చారు. ఇందులో అయితే మంచి మంచి ఫ్లవర్స్ వేస్ట్ చేస్తున్నారు. నేనైతే దగ్గరకు వచ్చి చూశాను అనమాట, ఎందుకు వీళ్ళు ఇంత వేస్ట్ చేస్తున్నారా అని చెప్పేసి. నాకేమైనా పువ్వుల పూజకి పనికొస్తాయా అని చెప్పేసి వెళ్ళి చూశాను. నాకైతే కొన్ని పువ్వులు అయితే దొరికాయి. ఇలా ప్యాకింగ్ చేసినవి తెచ్చుకున్నాను అనమాట, ఎక్స్ట్రా ఉన్నవి నాకు ఇచ్చారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇలా ఒకరినొకరికి కూర్చోబెట్టేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు నలుగు పెట్టిన తర్వాత తలంటి స్నానం చేపిస్తారు. స్నానం చేపించిన తర్వాత ఇంకా పడుకోకూడదు అనమాట. అంటే టైమింగ్ వచ్చేసి మాకు 11:45కి ఉన్నాయి తల్వాలు. సో ఏకున 4:30కే లేపారు వీళ్ళని. సో అంత టైం వరకు ఉంది కదా అని చెప్పేసి నలుగు పెట్టించుకున్న తర్వాత పడుకోకూడదు అనమాట. ఎందుకంటే ఒకసారి నలుగు పెట్టిన తర్వాత ప్రోగ్రామ్ అన్నది ఇంకా చేస్తూ వెళ్ళాలంట. సో మేమైతే ఇంటికి వెళ్ళి పడుకొని వచ్చాము, ఫంక్షన్ హాల్కి దగ్గర కాబట్టి. సో కొంతమంది అయితే పెళ్లి కూతురుతో పాటు అమ్మ, అలాగే పెళ్లి కొడుకుతో పాటు వాళ్ళ రిలేటివ్స్ కూడా ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా చాలా దూరం ఉందన్నమాట. మాకైతే దగ్గరే కానీ పెళ్లి కొడుకు వాళ్ళకి దూరము. అందుకని చెప్పేసి వాళ్ళకి ఒక రూమ్ ఇచ్చాము. ఇక్కడ వాళ్ళైతే పడుకున్నారు. ఇంక ఇలా ఒకరి తర్వాత ఒకరం మేము పెట్టాము అందరము. మేము పెట్టిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఒకరికొకరు పెట్టుకొని తాంబూలం అయితే ఇస్తారనమాట. సో ఫైనల్గా అయితే కనుక మన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలా నలుగు పెట్టుకునేది అయిపోయిన తర్వాత రెడీ అవ్వటమే. మేమైతే ఇంటికి వెళ్ళేసి పువ్వులను చూడగానే నాకైతే అసలు బీభత్సమైన ఆనందం కలిగింది. ఎందుకంటే నాకు దాదాపుగా అంటే ఒక 4-5 రకాలు కలిసి వచ్చాయి ఇక్కడ పువ్వులు. చాలా పువ్వులు ఇలా ప్యాకింగ్ చేసినవే పడేస్తూ ఉన్నారనమాట వాళ్ళు. అంటే డెకరేషన్ చేసినాక మిగిలినవన్నీ కూడా పడేస్తూ ఉన్నారు. ఇంత మంచి పువ్వులు ఎందుకు పడేస్తున్నారు అని నేను అక్కడ వాళ్ళని అడిగితే, ఇవి మాకు వేస్ట్ మేడం, సరిపోయాయి మాకు అని చెప్పేసి అంటే, అయితే మేము తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగాను. అంటే తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే అన్నారు. అందుకోసం అని చెప్పేసి నేను కొన్ని పువ్వులు అయితే తీసుకున్నాను. నేను పువ్వులు తీసుకుంటూ ఉంటే ఇక్కడ కార్యక్రమం మొత్తం కూడా వీళ్ళు చేసిస్తూ ఉన్నారు అని నేను కూడా వచ్చేసి నేను పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఇలా ఒకరికొకరు నలుగైతే పెట్టుకొని తాంబూలం అడిగే కూడా భలే తమాషాగా పట్టిస్తూ ఉంటారండి. ఇక్కడ మా వాళ్ళంతా ఎంటర్టైన్మెంట్ అయితే ఏం చేయలేదు, కానీ చాలా వరకు పెళ్ళిళ్ళు అయితే ఇలా తాంబూలం అడిగే కాడ కొంచెం ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మంగళాయన వచ్చేసి గోర్లు తీసినట్టుగా ఒకలా చేస్తారనమాట. కానీ పాపం బ్లేడు లేదంటండి, తను స్పానర్ తీసుకొని వచ్చి జస్ట్ అలా యాక్టింగ్ అయితే చేశాడు. నాకైతే బీభత్సంగా నవ్వు అయితే వచ్చిందనమాట. ఎంత పెళ్ళి అంటే కనీసము ఒక బ్లేడ్ అన్నా తెచ్చుకోరా, జస్ట్ అట్లా యాక్టింగ్ చేయడానికైనా స్పానర్ తెచ్చుకున్నాడు, మరి ఘోరంగా అనిపించింది. మేము ఇంటికైతే వచ్చేసి పువ్వులు దొరికాయని చెప్పేసి అన్నాను కదా, ఆ పువ్వులన్నీ ఏరి లక్ష్మీ అమ్మకి 108 పువ్వులతో 2 రకాలతో పూజ అయితే చేసుకున్నాను. మిగతా 2 రకాలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఊరు దగ్గరకు వచ్చి ఊర్లో చేద్దామని. ఇంకా తర్వాత స్నానాలు చేసేసి మళ్ళీ పెళ్లి మండపానికైతే నేను, పిన్ని అలాగే భాను అయితే వచ్చేసాము. భాను అంటే పిన్ని వాళ్ళ ఇంట్లో ఈ పెళ్ళి అయిపోయేంత వరకు పని చేయడానికి వచ్చినటువంటి వర్కర్ అనమాట. సో మేమైతే ఇంకా కళ్యాణ మండపానికి అయితే బయలుదేరాము. ఎందుకంటే నా యాక్సెసరీస్, నా శారీ అన్నీ కూడా ఇక్కడికే పంపించేశాను. అండ్ అలాగే ఫస్ట్ వచ్చేసి టిఫిన్ అయితే తిందామని చెప్పేసి టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాం. శ్రీలక్ష్మి వాళ్ళైతే ఇంటి దగ్గరే రెడీ అయితే అయ్యి వచ్చారు. నేనైతే మాత్రం ఇక్కడికి తీసుకొచ్చేసాను. అందుకోసం అని చెప్పేసి ఇక్కడే రెడీ అవుదామని చెప్పేసి నేను కళ్యాణ మండపం దగ్గరికి అయితే పెట్టాను అనమాట. సో టిఫిన్ ఏం పెట్టారనుకుంటున్నారా? టిఫిన్ వచ్చేసి వడ, పొంగలి అండ్ ఇడ్లీ అనమాట. నేనైతే వడ ఇష్టపడను, పొంగలి, ఇడ్లీ, సాంబార్ నాకు చాలా ఇష్టం. వేడి వేడి పొంగలి అంటే ఇంకా ఇష్టం నాకు. అందుకు నేను పొంగలి అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను, శ్రీలక్ష్మి, అలాగే శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ అనమాట, నాగమ్మక్క. సో అక్క అందరం కలిసి టిఫిన్ అయితే తింటున్నాము. తన్వి తల్లినే వీడియో అయితే షూట్ చేసింది. ఎంత ముద్దుగా రెడీ అయిందంటే అంత ముద్దుగా రెడీ అయింది. రెడీ అయినప్పటి నుంచి అలిగింది. సో ఫైనల్లీ ఇంకా మేము కూడా రెడీ అయ్యి కళ్యాణ మండపం పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టేటటువంటి కార్యక్రమం అయితే మొదలైతే పెడుతున్నారనమాట. సో జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే మెయిన్ మనం ముహూర్తానికి పెట్టాలి అని చెప్పేసి అయ్యవారు చెప్తూ ఉన్నారు ఇక్కడ. సో ఫైనల్గా అయితే కనుక ఆ టైం అయితే వచ్చేసింది. మా శారీస్ అందరివి ఎలా ఉన్నాయన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ శారీ మీరు గుర్తుపట్టారా? మన స్టూడెంట్ వాళ్ళ ఊరు వెళ్ళి మనం తెచ్చుకున్నటువంటి శారీ అన్నమాట ఇది. ఇది వచ్చేసి 12,000 పడింది శారీ కాస్ట్. నేను నేచర్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చానన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ శారీ లెంత్ కూడా చాలా చాలా పెద్దగా ఉంది. ఫైనల్గా ఈ పెళ్ళిలో నా కూతురికి శారీ కట్టించాను. సో తను నాకన్నా చాలా హైట్ ఉంటుంది. శారీ లెంతే సరిపోలేదు. వాళ్ళ దగ్గర తెచ్చినటువంటి శారీస్ అయితే కనుక పర్ఫెక్ట్గా లెంత్ అయితే సరిపోతాయి. పెళ్లి కూతురికి అయితే జడ ఈ విధంగా డిజైన్ అయితే చేశారనమాట. నిన్నటి జడ చూసింటారు మీరు, నిన్న వేసిన జడ కొంచెం వేరేగా ఉన్నింది. పూల జడకు బిళ్ళలు పెట్టారు. ఇది వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ జడ అనమాట. చాలా చాలా బాగుంది. ఫైనల్గా జీలకర్ర బెల్లం అయితే పెట్టేసుకున్నారు. అయ్య వాటిపైన బియ్యం పోసేసి ఒత్తుతూ ఉన్నాడు అనమాట, ఆ జీలకర్ర బెల్లం కింద పడకూడదని. ఫైనల్గా కాళ్ళు కడిగే కార్యక్రమం. మా పిన్ని నీళ్ళు పోస్తూ ఉంది, మా చిన్నాన్న కాళ్ళు అయితే కడుగుతూ ఉన్నారనమాట. వెండి తెల్ల వెండి చెమ్ము కూడా పెట్టారు. కాకపోతే అవి మనం పాదాలు పెట్టిన తర్వాత పూజలకు పనికిరాదు కదండి, అందుకని చెప్పేసి ఆ ప్లేట్లలో కడగకుండా కంచువి తెప్పించారనమాట. వెండి తెల్ల వెండి చెమ్ము తీసిపెట్టి పక్కనైతే పెట్టేశారు. సో ఇక్కడ వచ్చేసి మేము రెడీ అయ్యి వెనకాల సైడ్ అయితే కూర్చొని పెళ్లి కార్యక్రమాన్ని మొత్తం కూడా వీడియో షూట్ చేస్తున్నాము. సో ఇక్కడ కెమెరామ్యాన్లు వాళ్ళంతా కూడా వీడియో తీసుకుంటున్నారు. మేము తీసే వీడియోల కన్నా మీరు తీసే వీడియోలే బాగా వస్తున్నాయని చెప్పేసి అంటూ ఉన్నారనమాట, యాంగిల్స్తో తీస్తున్నామని. సో ఇక్కడ వచ్చేసి కన్యాదానం చేసేటప్పుడు అయ్యగారు అన్నీ చెప్తూ ఉన్నాడనమాట వీళ్ళకి.
కన్యాదానం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ అమ్మాయిని కని పెంచి విద్యాబుద్ధులు చెప్పి చక్కగా చూస్తున్నాను, అమ్మాయికి అన్ని రకాలుగా సంరక్షణ నేను చేస్తున్నాను, మరి ఈ బాధ్యతను నీకు అప్పచెప్తున్నాను దీని అర్థం. ఈ పిల్లవాడు మీరు చూసుకున్న దానికంటే కూడా చక్కగా నేను చూసుకుంటానని పాలపైన ప్రమాణం చేస్తూ తీసుకోవడం అన్నమాట. అంటే వంశాన్ని వృద్ధి చేయడమే కాదు, ఇది అత్తింటి వంశాన్ని కూడా వృద్ధి చేసేటువంటి ఫలం వస్తుంది. వీటిని చక్కగా మనం సమన్వయం చేసుకుంటే అంత బలం అన్నమాట. కాబట్టి అమ్మ ఈ తాంబూలం నెమ్మదిగా గ్లోస్ పెట్టేసి, గ్లోస్ పెట్టేసి కింద అయిపోతుంది. కన్యాదాన భర్త
మొత్తానికి కన్యాదానం అయితే అయిపోయిందనమాట. సో అమ్మాయిని అబ్బాయికి అప్పగించేసినట్టే. ఇంకా తాళి కట్టే కార్యక్రమం అయితే ఉంది. ఫస్ట్ అయితే ఎదురుకోళ్ళు బట్టలు అందించుకోవటం ఇలా ఉంటుంది కదా, సో ఎదురు వస్త్రాలు అందించారనమాట. అవైతే ఒకరికొకరు అందుకున్నారు. పిల్లల్ని స్టేజ్ మీదకి రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నా కూడా పైకైతే రావట్లేదు. ఎంత పిలిచినా పలకట్లేదు అనమాట వాళ్ళైతే కనుక. ఇక్కడ వచ్చి కూర్చున్నారు అంటే కనుక ఈ కెమెరామ్యాన్లు వాళ్ళు అడ్డం అడ్డం అని జరుపుతారని చెప్పేసి వాళ్ళు పైకైతే ఎక్కట్లేదు. తన్వి తల్లి ఇలా హాఫ్ శారీ కట్టుకుంది, ఎంత ముద్దుగా ఉందో అసలు, చాలా చాలా బాగా కనిపించింది మాకైతే ఈరోజు. అంటే ఆ హాఫ్ శారీ కట్టించేసరికి పెద్దదానిలాగా కనిపించింది. అండ్ బాబాయ్ అబ్బాయి మాత్రం ఇద్దరు ఒకే డ్రెస్ అయితే వేసుకున్నారు. ఇంకా మేమైతే మాత్రం ఈరోజు స్టేజ్ పైన అయితే కూర్చున్నాము. అండ్ నేనైతే లాంగ్ హెయిర్ పెట్టుకున్నానని చాలా దండిగా పూలైతే పెట్టుకున్నాను. నాకు ఇష్టం అనమాట ఇలా పువ్వులు దండిగా పెట్టుకోవటం అన్నది. సో అలా పువ్వులు దండిగా పెట్టుకోవాలనే జడ అయితే పెద్దగా వేసుకున్నాను. యాక్చువల్గా అంత జడ అయితే ఉన్నిందనమాట నాకు, కానీ ఇప్పుడు ఆ జడ అన్నది లేదు, పెరగట్లేదు. ఫైనల్గా మేము తన్వినైతే అడిగి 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 బ్రతిమాలి మరీ పైకి పిలిపిస్తున్నాము, అయినా రావట్లేదు. వీడియో తీస్తున్నారని చెప్పేసి ఇంకా కొంచెం బిల్డప్ అయితే కొడుతూ ఉంది. చూసారు కదా ఎంత ముద్దుగా ఉందో. ఎందుకు అలిగిందో తెలుసా, ఇక్కడ తన్వి తల్లిని ఎవ్వరు బాగున్నావు అని చెప్పి అనలేరంట. మీరే చెప్పండి, తన్వి తల్లి ఇంత అందంగా రెడీ అయితే ఎవరైనా బాగులేదు అని చెప్తారా చెప్పండి? అంత ముద్దుగా కూర్చుంది, అంత ముద్దుగా రెడీ అయిందనమాట. సో ఫైనలీ కాంప్రమైజ్ అవుతాయి స్టేజ్ మీదకి అయితే వచ్చి కూర్చుంది. చూస్తున్నారు కదా, పుత్తడి బొమ్మ చిన్నారి పెళ్లి కూతురులాగా ఉంది. నాకైతే చిన్నారి పెళ్లి కూతురులో ఆనందిలాగే అనిపించింది మా తన్వి తల్లి. సేమ్ ఆనందిలాగే రెడీ అయి కూర్చుంది అనమాట. ఫైనలీ తాళి కట్టేశారు. వీళ్ళు ఇంకా తలవాలు పోసుకునే టైం అయితే స్టార్ట్ అయిపోయింది. అవన్నీ కూడా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మేము వీడియో తీస్తూ ఉంటే కొన్ని కార్యక్రమాలు మిస్ అయిపోతూ ఉన్నాం అనమాట. అందుకని చెప్పేసి నేను వీడియో అయితే ఏమి షూట్ చేయలేదు అవి.
ఇక్కడ వచ్చేసి ముత్యాలతోని తల్వాలు అయితే పోపించారు. అలాగే బెన్లు ఉంటాయి కదా, వాటితో కూడా తల్వాలు అయితే పోపించారనమాట. ఈ ఫోటోగ్రాఫర్స్ వల్ల భలే తలనొప్పి అయితే వచ్చింది. ఎందుకంటే వీళ్ళు హ్యాపీగా ఏదో తలవాలు పోసుకుంటూ ఉంటే ఫోటోల కోసం అని చెప్పేసి ఒకటికి 10 సార్లు చేపించిందే చేపించేశారనమాట. ఇంకా పిల్లలు మాత్రం ఇందులో పడినటువంటి ముత్యాలను ఏరుకునే కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు కూడా అర్థమైతే అవ్వలేదు. మెట్టెలు అయితే పెట్టించిన తర్వాత పెళ్లి కొడుకు కాలు పెళ్లి కూతురు కాలు పక్కన పక్కన అయితే పెట్టించి ఏమో చేపిస్తున్నాడు అయ్యా. ఆ కాళ్ళ కింద ఏంటివో 7 లైన్లలాగా గీతలు అయితే గీశారు. నాకు తెలిసి 7 అడుగులు వేపించినట్ట అనుకుంటా. సో ఇదేందో 7 అడుగులు వేస్తే ముందుకు వెళ్ళాలి కానీ వెనకలకు పోతుంది. సో దీనికి ఎలా ఉందో ఏమో మనకైతే తెలియదు పద్ధతులు. సో ఒక్కొక్క అడుగు వెనకలు వేసినట్టు వేపించి వేపించి మళ్ళీ కాలుతో ఇలా తొక్కిస్తూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా అయితే కనుక ఇలా మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. మా తన్వి తల్లి కాంప్రమైజ్కి వచ్చేసి అన్నీ ఏరుకోవడంలో చాలా బిజీగా ఉంది. ఫైనల్గా వీళ్ళకి ఇంకా తలవాలు అయిపోయాయి. ఇంకా దండలు మార్పించే కార్యక్రమం మిగిలిపోయింది. దండలు మార్పించిన తర్వాత కొంగుముడి వేసేసి కిందకి వెళ్ళి అరుంధతి నక్షత్రాన్ని చూపించే కార్యక్రమం అయితే మొదలు పెడతారు. సో ఆ కార్యక్రమం వీడియోస్ అంతా కూడా నేను రేపటి వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you very much.